భిన్నంగా ఆలోచించే కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. భిన్న విభిన్న కొటేషన్స్తో ఎంతో మనకి ఉపయోగపడే ఆధ్యాత్మిక జ్ఞానంతో మన PRAKRUTHI UMAMAHESH గారు ఈ వారం కూడా ఎన్నో క్లారిటీలు ఇవ్వటానికి మన ముందున్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సో మరి ఈరోజు ఫస్ట్ కొటేషన్ అడిగేస్తున్నాను సార్. మనవారే అయినా అతిగా వారి అన్ని విషయాల్లోకి దూరడం, అవసరానికి మించి సలహాలు ఇవ్వడం ఒకానొక భరించలేని భరించరాని అహం అజ్ఞానం. సో ఎక్కువ నేను కూడా ఎక్కువ ఫాలో అవుతుంటాను సార్. అంటే మన వాళ్ళే కదా అని ఎక్కువ నేను సలహాలు ఇస్తూ ఉంటాను. సో మరి ఈరోజు మీ మాటల్లో నాకు కూడా క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నా.
మన వాళ్ళంటే మనకి ఇష్టం, మనం బాగుండాలి అని కోరుకుంటాం. అంటే మన వాళ్ళు ఎప్పుడు బాగుండాలి అని కోరుకుంటాం. వాళ్ళకి చీమ కూడా కుట్టకూడదు, వాళ్ళని పువ్వుల్లో పెట్టి చూసుకోవాలి అని అనుకుంటాం. మంచిదే అంటే శ్రేయోభిలాషులుగా ఉండడం. కానీ దాంతో తెలియకుండా బొమ్మరిల్లు ఫాదర్ అయిపోతుంటారు. అంటే ఎలా కూర్చోవాలి దగ్గర నుండి ప్రతిదీ, ఇంకా అంటే ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి, బయటికి వెళ్ళేటప్పుడు ఎలా ఉండాలి, స్కూటర్ కీస్ ఎలా వేయాలి, బైక్ ఎలా నడపాలి, కార్ ఎలా నడపాలి. నిన్న మొన్న ఒక ఇన్సిడెంట్ చూశాను, పేర్లు అనవసరం కానీ ఒక ఫంక్షన్కి వెళ్ళాము ఇక్కడ నుండి ఒక ప్లేస్కి వెళ్తే వెనకాల వైఫ్ కూర్చుంది, నేను ఆయన పక్క పక్కన కూర్చుని, మా ఫ్రెండ్ ఒక పెద్ద ప్రొఫెసర్, ఆయన డాక్టరేట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఒక పెద్ద ప్రొఫెసర్, డ్రైవ్ చేస్తున్నారు. వెనకాల ఈవిడ ఉండి ఇలా ఇండికేటర్ అయ్యి వెనకాల కారు వస్తుంది, వెనకాల బస్సు వస్తుంది, వెనకాల నుండి ఆవిడ నడుపుతుంది కారు, నేను నడపట్లే.
అంటే ఆయనకి డ్రైవింగ్ రాదా?
డ్రైవింగ్ ఆయన పర్ఫెక్ట్గా, ఆయన 20 ఏళ్ళు అయిన డ్రైవింగ్ చేయబట్టి ఒక 50 ఏళ్ళ వయసు ఉంటుంది ఆయనకి. మళ్ళీ ఇంజనీరింగ్ కాలేజీలో ప్రొఫెసరు, పెద్ద ఇంజనీర్ ఆయన, పెద్ద కొన్ని వేల మందికి పాఠాలు చెప్పిన వ్యక్తి. కానీ స్టీరింగ్ ఒకటే ఆయన చేతిలో ఉంది అనిపించింది, మిగతాదంతా ఆవిడే నడుపుతుంది.
ఇంకా నేనెందుకండి డ్రైవింగ్ చేయడం?
అంతే కదా. 3 గంటల ప్రయాణం చేస్తే కనీసం 300 సార్లు ఇలా కూర్చో, ఇలా చేయి, ఇలా డ్రైవ్ చేయి, ఇలా చేయి, ఇలా స్టీరింగ్ ఇలా నడుపు అంటే మంచిదే సూచనలు ఇవ్వడము. కానీ అతిగా సూచనలు ఇస్తే ఏమవుతుంది, అవతల వాడికి జీవితమే లేకుండా పోతుంది. ఆఖరికి ఒకచోట ఎందుకు అట్లా టెన్షన్ పడతావు నేర్చుకున్నాడు పాపం ఆయన. ఆయన చాలా మంచోడు కాబట్టి ఒక నిమిషం అలా విసికి అంటాడు. ఇంకొక భరించరాని ఇబ్బందికరమైన విషయం అది.
అంటే చూడ్డానికి చాలా గొప్పగా ఉంటుంది, మనం మంచే చేస్తున్నాం అని అనిపిస్తుంది,
వీళ్ళని సరైన మార్గంలో పెడుతున్నాము, నా మార్గదర్శకత్వంలో వీళ్ళు మంచిగా వెళ్ళిపోతున్నారనే భ్రమలో ఉంటాం,
సరైన మార్గంలో పెడుతున్నాం, కష్టాలు కాకుండా చేస్తున్నాము అంటాం. కానీ వాళ్ళ జీవితమే లేకుండా చేస్తుంటాం.
సప్రెస్ అయిపోతారు సార్ వాళ్ళు,
ఒక మనిషి పుట్టింది తను తానుగా బతకడానికి.
అంతే. కరెక్ట్.
అవసరమైతే మన సలహాలు సూచనలు ఎప్పుడు తీసుకుంటారు మన అనుకున్న వాళ్ళు. కానీ నిమిష నిమిషము అవసరానికి మించి బొమ్మరిల్లు సినిమాలాగా షర్టు దగ్గర నుంచి ప్యాంటు దగ్గర నుంచి ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఎలా కూర్చోవాలి, ఎలా తినాలి, ఏమి తినాలి, పప్పు తినాలా, సాంబార్ తినాలా, ఇడ్లీ తినాలా, వడ తినాలా, అంటే అన్నిటిలో ఓవర్గా ఇన్వాల్వ్ అయిపోతే ఏమవుతుంది? మంచే, కానీ వాళ్ళకి జీవితం లేకుండా పోతుంది. ఒకానొక రోజు అంటే ఒక జైలు జీవితం కంటే కూడా చాలా దుర్భరంగా అనిపిస్తుంది. ఒక బంగారు పంజరంలో తీసుకొచ్చి చిలుకని పెడితే ఎలా ఉంటుంది? ఆనందంగా ఉంటుందా ఏంటి? లేదే. బంగారు కావచ్చు, ఆపిల్ పండు పెట్టచ్చు, ఓపెన్ చేస్తే వద్దు నాకు ఈ జీవితం వెళ్ళిపోతుంది. అది బయటికి వెళ్తే గద్దలు పీక్క తింటాయి, అయినా పర్వాలేదు, చచ్చిపోయినా పర్వాలేదు, కానీ ఇది ఈ జీవితం వద్దు. ప్రతి మనిషి సహజంగా స్వేచ్ఛ కోరుకునేవాడు. రాంగ్ దారిలో వెళ్తుంటే అదో అహింసా మార్గంలో వెళ్తుంటే బాబు నాయన ఇది అహింస, సరే హింసా మార్గం, తప్పు చెప్పాను, హింసా మార్గంలో వెళ్తుంటే ఇది హింసా మార్గము, ఇది సరైన విధానం కాదు. ఎప్పుడైనా ఒకసారి సూచన ఇవ్వచ్చు, మన వాళ్ళు కావచ్చు. ప్రతి 5 నిమిషాలకు 10 నిమిషాలకు మనం ఇస్తున్నామంటే ఇంకొకరికి సూచనలు, అది మన ఇంట్లో వాళ్ళకే కావచ్చు, పక్కింటి వారికి కావచ్చు, బంధువులకు కావచ్చు. మనం తెలియని అజ్ఞానంలో ఉన్నాము, తెలియని అహంలో ఉన్నాము. అంటే నాకు చాలా ఎక్కువ తెలుసు అవతల వాడికంటే, వాడి జీవితాన్ని కూడా నేనే మొత్తం మార్చేస్తాను. చిన్న పిల్లవాడు, చంటి పిల్లవాడు చెప్పాలి. ఒక 15 ఏళ్ళ లోపల పిల్లవాళ్ళకి చెప్పచ్చు. ఎందుకంటే ఈ ప్రపంచంలోకి ఇప్పుడే వచ్చారు. 50 ఏళ్ళ పిల్లలకి, 70 ఏళ్ళ పిల్లలకి, 30 ఏళ్ళ పిల్లలకి, ఒక 15 సంవత్సరాల వయసు వస్తూనే ప్రతి మనిషి కోరుకునే స్వేచ్ఛ. చిన్న పిల్లవాడు కూడా తన ఇష్టం వచ్చినట్టు ఆడుకోవాలనుకుంటాడు. అలాంటిది మనం పెళ్లి చేసుకున్నాడు కాబట్టి, మనం మంచి వాళ్ళం కాబట్టి, మనకు చాలా మంచి తెలుసు, చాలా గొప్ప గొప్ప విషయాలు తెలుసు కాబట్టి వారి గొప్ప గొప్ప విషయాలు నిమిషానికి ఒకసారి నూరు పోయాలి. సరైన విధానం కాదు అది. రోజులో ఒక్కసారి పొరపాటున అవసరమైతే సూచన ఇవ్వచ్చు. ప్రతిరోజు ప్రతి నిమిషం గంట గంటకు సూచన ఇస్తే అది జైలు కంటే కూడా ఘోరంగా ఉంటుంది. చూడ్డానికి చాలా అద్భుతమైన పంజరంలాగా ఉంటుంది, కానీ లాభం లేదు. జీవితాన్ని మొత్తాన్ని కోల్పోయినట్టు చేస్తున్నాం మనం. ఇలా చాలామంది చేస్తుంటారు. భరించలేక తప్పక సప్రెస్ అయిపోయి, మీరు అన్నట్టు సప్రెస్ అయిపోయి లోపల డిప్రెషన్తో బతుకుతుంటారు. అది సరైన విధానం కాదు. మనం దానిలో నుంచి బయటికి రావాలి. మంచి దారే అయి ఉండొచ్చు మనది, అయినా వాళ్ళ దారిలో వాళ్ళని బతకనివ్వాలి, వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు బతకనివ్వాలి, వాళ్ళ ఇష్టమైన తిండిని తిననివ్వాలి.
ఎప్పుడైనా ఒకసారి ఇవ్వచ్చు సలహా అడిగితే.
అంటే ఇప్పుడు మన కళ్ళ ముందే వాళ్ళు సరైన విధానం కాదు, వాళ్ళు రాంగ్ వేలో వెళ్తున్నారు అంటే వాళ్ళు మారే వరకు చెప్పాలి అని అనుకుంటారు కదా.
రోజుకి ఎన్నిసార్లు
అది వాళ్ళు కరెక్ట్ వేలో లేరు, వాళ్ళు ఏదో వెళ్తున్న మార్గం రాంగ్, మనం వాళ్ళని ప్రాపర్ వేలో పెట్టాలని అనుకుంటాం కదా, అది కరెక్ట్.
ఆ దారిలో పెట్టాము. నేను అనేది ఏంటంటే ప్రతి నిమిష నిమిషము, అంటే ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్ ప్రకారం కారు ఎలా నడపాలి,
ఓవర్ ఉండకూడదు ఏది కూడా, అతి అంతే.
ఏదైనా సరే అతి సర్వత్రా వర్జేయత్.
అవును,
అతిగా అవతల వాడి మీద మన బొమ్మరిల్లులో చివరికి సినిమాలో ఏమంటాడు, నేను మీ మంచి కోసమే చేస్తున్నాను అనుకున్నా, కానీ మొత్తానికే జీవితమే లేకుండా చేస్తున్నాను అని ఒక రియలైజేషన్. అంటే సినిమా హిట్ కావడం కాన్సెప్టే అది. ఏదైనా సరే వారానికి ఒకసారి సలహా ఇవ్వచ్చు, పోయిన రోజుకి ఒక్కసారి సలహా ఇవ్వచ్చు, గంటకు ఒక్కసారి అర్ధ గంటకు ఒకసారి సలహా ఇస్తున్నామంటే మనం వాళ్ళని పంజరంలో పెట్టేసినట్టు. మంచి విషయాలే అయి ఉండొచ్చు, సరే అది జీవితకాలమా, ఎన్ని సంవత్సరాలు, ఎన్ని రోజులు,
వాళ్ళు మారకపోతే ఇంకా వాళ్ళ కర్మగానే వదిలేయమంటారు.
ఎక్కడి వరకు మనం చేయగలుగుతాం? ప్రతి వ్యక్తికి వారి వారి జీవితం ఉంది, అది సరైనదో సరికానదో ఏదో వారి వారి జీవితం ఉంది, వారి వారి జీవన విధానం ప్రకారం వాళ్ళు పుట్టి ఉంటారు. ఒక వ్యక్తి ఒక రకంగా బిహేవ్ చేస్తున్నాడు అంటే వాడి యొక్క జన్మ జన్మల సంస్కారాలను బట్టి అలా వస్తాడు. ఒక వ్యక్తి అప్పుడే మేక నుండి వచ్చి ఉంటాడు, మేకలాగానే బిహేవ్ చేస్తాడు, గడ్డి తింటాడు. ఒక వ్యక్తి అప్పుడే పులి పుట్టింటాడు, మనం ఏం చేయగలుగుతాం? అప్పుడే జంతు జన్మ నుంచి వచ్చేసి ఉంటారు మనుషులు. మనం వచ్చి ఒక 1000 జన్మలు అయిపోయి ఉంటుంది. అప్పుడే వచ్చిన వాడు పాపం ఏం చేస్తాడు? ఇంకా కొన్ని లక్షణాలు అవి ఉంటాయి. సంపూర్తిగా ఒక్కటేసారి మనలాగా బుద్ధుడిలాగా ఉండాలి, మొత్తం జ్ఞానం, మనం జ్ఞానంలో ఉన్నా కూడా వాళ్ళు కూడా జ్ఞానంలో ఉండాలి అంటే వారికి ఆ ఉన్న మేక జీవితం కూడా ఉండదు. మళ్ళీ వెనకాల పోయి మేకగాడిని బతకడం చాలా మేలేమో అనుకుంటారు అనమాట. వారిని మనం గుర్తించాలి, ఓహో జస్ట్ బేబీ సోల్, చిన్న సోల్, అప్పుడే పుట్టింది పాపం సోల్, అన్ని విషయాలు పాటించలేదు అప్పుడే, కొన్ని కొన్ని మెల్లగా. మొట్టమొదటిగా అందుకే మనం చేయాల్సింది ఏదైనా ఒకవేళ నిజంగా అవతల వాడిని మార్చాలనుకుంటే డైరెక్ట్గా జ్ఞానం కాదు ఇవ్వాల్సింది, ముందు ధ్యానం ఇవ్వాలి. ముందు ధ్యానంలోకి వస్తే జ్ఞానాన్ని రిసీవ్ చేసుకోగలుగుతాడు, అదర్వైజ్ అది కంట్రోల్ అయిపోతుంది. ధ్యానంలోకి రాని వాడికి జ్ఞానం ఇవ్వడం వల్ల అది బురదలో పోసిన పన్నీరే, ఎందుకంటే పాటించే శక్తి లేదు వాడికి. మీరు అన్నట్టు ఎప్పుడు అలాగే ఉంటాడు, మనం ఎప్పుడు నిమిషం నిమిషం చెప్తూనే ఉండాలి, వాడికి జీవితం ఉండదు, మనకు జీవితం ఉండదు. మనం కూడా ఒకసారి ఆయాసపడిపోతాం, ఇంత చెప్పినా వాడికి లాభం లేదని. మనకు ఇంత చెప్పి చెప్పి నా నోరు పోయిందే కానీ వీడు మారట్లేదు. ఎందుకు మారుతాడు? జన్మ జలన లక్షణాలు.
అంటే ఇప్పుడు ఆ మార్పు లేని మనిషితో ఇప్పుడు మనం ఉండాలంటే మనకి ఇబ్బంది అవుతుంది కదా సార్.
కొన్ని నియమాలు పెట్టుకోవాలి బాబు, ఇది అవసరమైన నిమిత్తమైన నియమాలు కొన్ని. ఒక టైంలో పత్రిసార్ చెప్పాడు, కీ ఫర్ మ్యారేజ్. ఉదాహరణకు మ్యారేజ్ తీసుకుంటే key for marriage is agreement between two persons. Agreement between two persons. నాకు నా ఎక్స్పెక్టేషన్స్ ఇవి, నీ ఎక్స్పెక్టేషన్స్ ఇవి, ఓకే, ఒక మూడో నాలుగో ఉంటాయి, అంతేగాని ప్రతి గంట గంటకు కాదు. ఓకే, ఇవి ఓకేనా నీకు? ఓకే. నేను పెళ్లి చేసుకోముందు మా మేడంకి చెప్పాను, నేను ఇట్లా అడ్డంగా తిరుగుతుంటాను ధ్యానానికి, నీకు ఓకేనా అంటే వాళ్ళ అమ్మ వాళ్ళు అందరూ డిస్కస్ చేసుకున్నారు, ఓకే పర్వాలేదు తిరుగుతున్నా. ముందే చెప్పాలి కదా, నేను మొత్తం నిన్ను బంగారు గనుల్లో పెట్టి పోషిస్తాను, బంగారు దశ పెద్ద పెద్ద మేడలో పెట్టి పోషిస్తానని చెప్పి నేను మళ్ళీ ఇలా అడ్డంగా ధ్యానం కోసం తిరిగితే రాంగ్ కాన్సెప్ట్.
ఎస్,
ముందే చెప్పేసా ఓపెన్గా, నా పరిస్థితి ఇది, నేను ఇలా తిరగాలనుకుంటున్నాను, నా జీవిత లక్ష్యం ఇది, నా విధానం ఇది. అప్పుడు ప్రతిసారి చెప్పిందే 4 అగ్రిమెంట్స్లో ఒక కాన్సెప్ట్ లాగా, key for happiness in any marriage life is agreement between two persons. You should agree on certain points and then get married.
పెళ్ళి అయిపోయిన తర్వాత తెలుస్తుంది సార్. ఇప్పుడు మేబీ ముందు అంటే ఈ అగ్రిమెంట్ పెట్టుకోవాలనే విషయం అర్థం కాదు.
అంత 100% పాటించలేకపోవచ్చు, కానీ ముందే అగ్రిమెంట్ అనేది ఉంది కాబట్టి, లేదు పెళ్ళి అయిపోయిన తర్వాత తెలిసింది, అప్పుడు కూడా కూర్చొని ఒక 4 విషయాలు మాట్లాడుకోవచ్చు. మన పెద్దలు చాలామంది ఇద్దరు కొడుకు
అంటే అప్పటికే చాలా ఎక్స్పెక్టేషన్స్తో వస్తాము లైఫ్లోకి.
అవును అయిపోయింది,
అయిపోయింది, పెళ్ళి అయిపోయింది, ఇప్పుడు అది వాళ్ళ వ్యక్తిత్వం మనకు నచ్చట్లేదు, ఇప్పుడు ఆ ధ్యానము ఇవంతా మనకేంటి అంటే వీళ్ళు 1 లక్ష 2 లక్షలు నెలకు సంపాదించేస్తే బాగుందని మనకు అనిపిస్తుంది.
నచ్చట్లేదు,
వాళ్ళు మాకు ఇదంతా కాదు, నేను ధ్యానమే, నేను మొదటి నుంచి అప్పుడు అనిపిస్తుంది. పెళ్ళికి ముందు తెలుసుంటే నేను పెళ్లి చేసుకోకపోదును, ఇప్పుడు చేసేసుకున్నాను.
up to what level you can satisfy. ఇక్కడ 2 విషయాలు ఉన్నాయి. ఈ ప్రపంచంలో ఎవరి ఆశలు ఎవరు తీర్చడానికి లేదు, ఎవరి ఆశలు ఎవరు తీర్చడానికి పుట్టలేదు, కానీ బాధ్యతలు ఉంటాయి. ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని పెళ్లి చేసుకుంటే కనీస బాధ్యత, ఉదాహరణకి ఇండియాలో భర్తగా ఒక 4 పూట్ల 3 పూట్ల తినడానికి తగినంతగా సంపాదించాలి, అది కనీస బాధ్యత,
ఇఫ్ ఇన్ కేస్ వాళ్ళు సాటిస్ఫై అవ్వకపోతే వాళ్ళు రాంగ్ అంటారు.
అంతే ప్రాబ్లం. నేను వచ్చి మా మేడంని తీసుకెళ్ళిపోయి నేను మొత్తం వడ్డాణాలు, మొత్తం కార్లు, బెంజ్ కార్ కొనివ్వలేను, నేను దానికోసం పుట్టలేదు. సో కనీస బాధ్యత అనేది తప్పనిసరి. మనం ఏం చేస్తామంటే అత్యాశకి వెళ్ళిపోతాం, అక్కడ సమస్య వస్తుంది. అవతల వాడు ఒక బిల్గేట్ లాగా మారిపోవాలి, ఐశ్వర్యలాగా ఉండాలి నా భార్య, భర్తలేమో బిల్గేట్లు కావాలి, ఆ భార్యలేమో ఐశ్వర్యలాగా ఉండాలి. అవుతుందా? వారికి వారి లక్ష్యం అది కాబట్టి అయ్యింది. ప్రతి మనిషికి వారి వారి విధానాలు ఉంటాయి. కానీ పెళ్లి చేసుకున్నాం, ఒక చోట కలిసి జీవిద్దాం అనుకున్నాం, కనీస బాధ్యతల విషయంలో అందరూ అడ్జస్ట్ అవ్వాలి. 3 పూట్ల వండాలి మన ఇండియాలో అయితే ఒక లేడీ ఒక భార్యగా 3 పూట్ల వండాలి, పిల్లల్ని చూసుకోవాలి, అంతవరకు ఓకే. అంతేగాని మొత్తం అదేదో సినిమాలలో భార్య మొత్తం భార్య అక్క, భార్య అమ్మ, భార్య అన్న, భార్య మొత్తం మహా అద్భుతంగా ఉండాలి, సీతలాగా ఉండాలి భార్య. సీతను చదివాం కాబట్టి సీతలాగా ఉండాలి భార్య అంటే ఎట్లా అవుతుంది? మనిషి కదా, తన ఇష్టపూర్వకంగా సీతలాగా ఉంటే ఓకే, కానీ మనం బలవంతంగా సీతలాగా ఉండాలని ఫోర్స్ చేస్తే సీత కాస్త గీత తడుతుంది, ఆటోమేటిక్గా వస్తుంది. బలవంతం కాదు, కనీస బాధ్యతల విషయంలో అగ్రిమెంట్ ఉండాలి. That's what I feel. మిగతావన్నీ ఇష్టపూర్వకంగా చేయాలి. భర్త ఉద్యోగం చేయాలి మన ఇండియాలో, భార్య ఉండాలి. ఒకవేళ ఉద్యోగం చేయకపోతే ఇద్దరు ఉద్యోగం చేస్తే ఇద్దరు కలిసి వండుకోవాలి. ఇద్దరు ఉద్యోగం చేసినా కూడా మళ్ళీ మీరే ఉండాలంటే కుదరదు, సమయం సరిపోదు అన్నిటికీ. కలిసి అడ్జస్ట్ కావాలి. బేసిక్ నీడ్స్ వరకే ఒకరి పట్ల ఇంకొకరి బాధ్యత.
ఆటోమేటిక్గా ఒక పర్సన్ మీద ప్రెషర్ పెరిగితే, అంటే వర్క్ ప్రెషర్ అవనివ్వండి, what ever it ఏదైనా ప్రెషర్ పెరిగితే వాళ్ళు బర్స్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఏదో ఒక టైంలో.
చాలా ఛాన్సెస్ ఉంటాయి.
అంటే ఇప్పుడు బర్స్ట్ అయ్యే పర్సన్ రాంగ్ అంటారా, పక్కనున్న పర్సన్?
అవతల వాడికి ఎందుకు ప్రెజర్ ఇస్తున్నాం? ప్రెజర్ ఇచ్చిన వాడిది కూడా రాంగే, ప్రెజర్ తీసుకున్న వాడిది రాంగే. ముందు ఎందుకు తీసుకున్నావు అంటే మనం ఏం చేస్తామంటే ముందే సినిమా చూపించేస్తాను, నేను చిరంజీవిలాగా ఉంటాను, నేను బాలకృష్ణలాగా ఉంటాను. ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఇవ్వకండి. Don't give over expectations others. First give basic expectations. నేను మొత్తం పువ్వుల్లో పెట్టి చూసుకుంటానని పెళ్లి చేసుకుని, పువ్వులు కాదు కానీ నీళ్ళల్లో కూడా పెట్టి <laughs> పెళ్లి చేసుకోకూడదు. అందుకే అవతల వాడికి అతిగా ఎక్స్పెక్టేషన్స్ ఇవ్వకూడదు. ఫస్ట్ బేసిక్తో మొదలవుతాం. కుదిరితే ఓకే, ఇంద్రభవనం కట్టిద్దాం, తాజ్మహల్ కట్టిద్దాం కుదిరితే. నేను తాజ్మహల్ కట్టిస్తేనని చెప్పేసి చిన్న ఇల్లు కూడా కట్టించకపోతే అది మనం తెలియకుండానే షో ఆఫ్లోకి వెళ్ళిపోతాం, అంటే గొప్పలకు వెళ్ళిపోతాం. మొదట్లో గొప్పలకు వెళ్ళకూడదు, మామూలు మనిషి, be a common man and let us work for basic things. Basics అయిపోయాక మిగతావన్నీ ఎక్స్ట్రా ఉంటే మంచిది, లేకపోతే ఇంకా మంచిది. బెంజ్ కారు ఇంపార్టెంట్ కాదు, ఏదో కారును ఫస్ట్ ఉండాలి. బెంజ్ కారు కోసం జీవితాన్ని మనం నాశనం చేసుకునే అవసరం లేదు. కారు ఉంది, బేసిక్ కారు మారుతి 800 ఉంది ప్రస్తుతానికి చాలు, ఆ తర్వాత మిగతా చూద్దాం. సో ఈ అత్యాశకు పోవడం వల్ల, ఆ అత్యాశనే మంచి అనుకోవడం వల్ల అవతల వాడి మీద మనం విధానాలు రుద్దుతూ ఉంటాం. ఆ విధానాల వల్ల అవతలవాడు తన జీవితాన్ని తాను కోల్పోయి తెలియకుండా సప్రెషన్లో డిప్రెషన్లో జీవిస్తూ ఉంటాడు.
రైట్ సార్, చాలా చక్కగా చెప్పారు. సో ఏది కూడా మన ఆలోచనలు ఎవరి మీద రుద్దకూడదు, అలా అని మనం కూడా రుద్దించుకోకూడదు.
అంతే కదా. అవతల వాడు చెప్పి మనం రుద్దించుకుంటే మనమే తప్పు అవుతుంది. ముందే ఓపెన్గా నాకు ఇంత కుదురుతుంది, నేను ఉప్మా చేయగలుగుతాను అంతే, లేదంటే బయటికి వెళ్తే నువ్వు <laughs> బయటికి 2 రూపాయలు ఇస్తే పూరి వస్తుంది, నాకు పూరినే కావాలంటే బయటికి వెళ్ళు, నాకు ఈరోజు ఇంతే అవుతుంది. Let us be clear.
మనం ప్రెషర్ ఇవ్వకూడదు, అట్లా అని మనం ప్రెషర్ తీసుకోకూడదు.
తీసుకోకూడదు, రెండు తప్పే కదా.
చాలా క్లారిటీగా చెప్పారు సార్. మరొక కొటేషన్ సార్, ఎక్కడున్నా ఎలా ఉన్నా కనీసం తెలిసిన అర్థమైన సత్యాలను పాటించడానికి ప్రయత్నించడమే ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి వెళ్ళడానికి ఒకానొక సులభమైన మార్గం అని గుర్తుంచుకోండి.
మనము ఎప్పుడు ఉన్నత స్థితికి వెళ్ళాలనుకుంటూ ఉంటాం, బాగుంది. కానీ దానికి దారి తెలియదు, ఏం చేయాలో తెలియదు, ఎలా ఉండాలో తెలియదు. పర్వాలేదు, మనం చేయాల్సిన ఒకానొక పని ఏంటంటే కనీసం ఏదో ఒక లైన్ అర్థమై ఉంటుంది. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, లేదంటే మనకు ప్రతిసారి చెప్పినవి. జ్ఞానం అంటే మాట మీద ధ్యాస. మొదట ఈ రెండు మొదలు పెడదాం. ఎక్కువ విషయాలు తెలియదు, నాకేం తెలియదు, నాకేం తెలియదు అని ఏడవాల్సిన అవసరం లేదు. నా జీవితంలో నేను ఎలా బాగుపడాలి తెలియాల్సిన అవసరం లేదు, ఎలా బాగుపడాలో తెలియాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ధ్యానం తెలుసు, ధ్యానం చేసుకుంటూ వెళ్దాం. రోజుకు ఒక గంట, 2 గంటలు, 5 గంటలు, 10 గంటలు, రోజుకు ఒక 10 గంటలు చేసేవాడిని నేను మొదట్లో. ఎందుకంటే నాకు వేరే దారి కనిపించేది కాదు. నా జీవితం ఎలా బాగుపడుతుంది అని ఆలోచిస్తే నాకు దారి కనిపించేది కాదు. మొదట ధ్యానం చేయగా చేయగా అందులో కొద్దిగా మనసు కుదుటపడేది. అప్పుడు కొన్ని మంచి పుస్తకాలు కనిపించాయి, ఓషో పుస్తకాలు చదవడం మొదలుపెట్టాను. ధ్యానము ప్లస్ జ్ఞానము, మెల్లగా కొద్ది రోజులకి అవి రెండు కలిసి ఆ తర్వాత ఒక అద్భుతమైన కాన్ఫిడెన్స్ వచ్చేసింది. సో ఉన్నత స్థితికి వెళ్ళాలి అనుకోవడం మంచిదే. డైరెక్ట్గా ఉన్నతమైన దారిలోకి వెళ్ళలేకపోవచ్చు, టెన్షన్ పడే అవసరం లేదు. సరైన దారి ఏంటో తెలియకపోయి ఉండొచ్చు, గొప్ప గొప్ప దారులు ఏంటో అర్థం కాకపోయి ఉండొచ్చు. కనీసము చిన్న విషయం, మనకు చిన్న కొటేషన్ ఎక్కడ మనం చదివి ఉంటాం, వివేకానందుడిదో రాముడిదో భీముడిదో చదివి ఉంటాం. ఆ ఒక్క లైన్ మనకు నచ్చి ఉంటుంది. ఆ ఒక్క లైన్ పట్టుకుందాం మనం. తీగ లాగితే మొత్తం డొంకంతా కదిలి నచ్చినట్టు. ఒక్క సిద్ధాంతాన్ని మొదట పట్టుకుని రెగ్యులర్గా ఫుల్ టైం ఎక్కడుంటే అక్కడ, మనం ఇంట్లోనే ఉన్నాం, ఏదో ధ్యాన కేంద్రాలకి వెళ్తేనే అనే కాదు, మొదట ఇంట్లోనే మొదలు పెడదాం. కొన్ని కొన్ని బాబా ఇళ్ళల్లో ధ్యాన కేంద్రాన్ని కూడా పంపించారు, మంచిది, పంపిస్తే మంచిది, పంపించకపోతే ఇంకా మంచిది. ఇంట్లో మొదట ధ్యానం చేద్దాం, చేయగా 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 మన శక్తి పెరుగుతుంది. మన శక్తి పెరిగినప్పుడు ఆటోమేటిక్గా మన మాటకు పవర్ పెరుగుతుంది. అప్పుడు వెళ్ళడం మొదలు పెడితే కాదనలేని పరిస్థితిలో ఉంటారు వాళ్ళు హ్యాపీగా. సో మొదట ఉన్న చోట మొదలు పెట్టాలి. మనం తెలియక లేని వాటి గురించి ఆలోచిస్తాం, అక్కడికి ఎక్కడికో వెళ్ళి ఉంటేనే మనం బాగా చేసి ఉండే వాళ్ళేమో కాదు. ముందు ఇక్కడే ఇప్పుడే ఏవేవి చేతిలో ఉన్నాయి అవన్నీ చేయడం నేర్చుకోవాలి. అప్పుడు ఆటోమేటిక్గా నెక్స్ట్ లెవెల్కి నెక్స్ట్ లెవెల్, ఆటోమేటిక్గా సోల్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయి నెక్స్ట్ లెవెల్ సిచ్యువేషన్స్ని, నెక్స్ట్ లెవెల్ పర్సన్స్ని, నెక్స్ట్ లెవెల్ జ్ఞానాన్ని ఆటోమేటిక్గా సోల్ అట్రాక్ట్ చేస్తుంది. మనం ఉన్నదే పాటించకపోతే నెక్స్ట్ లెవెల్ ఎక్కడి నుండి వస్తుంది? సో మొట్టమొదటిగా మన ఫోకస్ అంతా మనం ఏమేమి చేయగలుగుతాం అవన్నీ చేయాలి. తెలిసిన చిన్న చిన్న సత్యాలైనా సరే పాటించడానికి మనం మొదలు పెట్టాలి. ఆ తర్వాత మిగతా ఉన్నతమైన ఆటోమేటిక్ వస్తాయి. అది easiest and the best way. తీగ మొదట లాగడం మొదలు పెడతారు, డొంక తర్వాత వస్తుంది, వద్దన్నా వస్తుంది. అది సులభమైన మార్గం.
చాలా చక్కగా చెప్పారు సార్. మరొక కొటేషన్, పట్టుదల is equal to సాధ్యం, అంతే. చాలా సింపుల్గా ఉంది సార్, ఒక్క లైన్లో ఉంది. పట్టుదల is equal to సాధ్యం.
చాలా సాధించాలనుకుంటా బాగుంది. ప్రపంచంలో పట్టుదల లేకుండా ఎవరైనా సాధించిన వాళ్ళని చూపించండి. లేదు, పట్టు పట్టరాదు అని మనం చిన్నప్పుడే చదువుకున్నాం వేమన పద్యాల్లో. పట్టు పట్టరాదు, పట్టి విడవరాదు, పట్టు పట్టలేని బీగా పట్టవలేను, మనకు తెలుసు. సో ఏదైనా సాధించాలి అనుకుంటే, మనం ఏదైనా చేయాలనుకుంటే, ఏదైనా ఒక హైయెస్ట్ లెవెల్కి వెళ్ళాలి, ఒక గోల్ సాధించాలి అనుకుంటే రోజు పట్టు విడవకుండా చేయాలి.
ధ్యానమే ఉంది, ధ్యానంలో ఒక స్థితిని సాధించాలి, బాగుంది, రోజు చేయాలి. ఈరోజు చేశాను ఒక గంట సేపు, ఒక 6 నెలల తర్వాత మళ్ళీ చేస్తాను, మళ్ళీ ఒక 3 నెలల తర్వాత చేస్తానంటే కుదరదు. రోజు పట్టాలి, కనీసం ఒక 5 సంవత్సరాలు, లేదు కనీసం ఒక 6 నెలలు, ఒక 6 నెలలు రోజు ఎవరైతే ధ్యానం చేస్తారో ఒక గంట 2 గంటలో ఆటోమేటిక్గా ఒక లెవెల్కి వెళ్ళిపోతారు. వద్దన్నా ఒక లెవెల్కి వెళ్ళిపోతారు. అది సహజమైన ప్రక్రియ. సో ఏదైనా సాధించాలనుకుంటే అది ధ్యానమే కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేదంటే జీవితంలో ఒక అద్భుతమైన స్థితిని సాధించడం, వ్యాపారంలో ఒక అద్భుతమైన స్థితిని సాధించడం, పట్టుపట్టి రోజు క్రమం తప్పకుండా చేయాలి. పండక్కో పబ్బానికో ఏదో ఒక మంచి కార్యక్రమానికో పెళ్లి రోజో లేదంటే పండగ రోజో నేను ధ్యానం చేస్తాను, లేకుంటే నేను జ్ఞానం పాటిస్తానంటే కుదరదు. జ్ఞానం పెంచుకోవాలా, రోజు పుస్తకాలు చదవాలి, పట్టుబట్టి పట్టు పట్టాల్సిందే. పట్టుదల లేకపోతే ఏది సాధ్యం కాదు. పట్టుదల అంటే ఏంటి? విడవకుండా ఒకే దానిపై ఆ దారిలో మనం ఏదైతే సాధించాలనుకున్నా ఆ దారిలో విడవకుండా అలాగే ముందుకు పోవడం. అలా ముందుకు పోతే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఢిల్లీ ట్రైన్ ఎక్కాం, మళ్ళీ దిగిపోతూ వస్తూ దిగిపోతూ ఉంటే కుదరదు. ఎక్కాం అంతే, వదలకూడదు. అదే ట్రైన్లో కూర్చోవాలి. 26 గంటలు ఎలా కూర్చోవాలంటే అలాగే కూర్చోవాలి. నడుము నొప్పులు వచ్చినా కూర్చోవాలి, కాళ్ళు నొప్పులు వచ్చినా కూర్చోవాలి, నిద్ర వచ్చినా కూర్చోవాలి. అలాగే కూర్చుంటే ఖచ్చితంగా ఢిల్లీ చేరుతాం, అది గ్యారంటీ. అలా కాదు నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది, చాలా కష్టంగా ఉంది, దిగిపోయి రేపు చూద్దాంలే, ఓకే మళ్ళీ రేపు అవుతుంది, మళ్ళీ ఎక్కాం,
మళ్ళీ అక్కడ ఫస్ట్ నుంచి మొదలు పెట్టాలి.
మళ్ళీ ఆ ట్రైన్ ఎప్పుడు రావాలి, ఆ టైం కోసం మనం ఎదురు చూడాలి, మనకన్నీ మ్యాచ్ అవ్వాలి, మళ్ళీ రీస్టార్ట్ అవ్వడానికి మళ్ళీ టైం పడుతుంది. అది నాకే ఎందుకు ఎలా జరుగుతుందంటే నువ్వు రోజు ఉంటే కదా. అందరు సాధిస్తున్నారంటే అందరూ ఎందుకు సాధిస్తున్నారు? వదలకుండా.
పట్టుదలగా ఉన్నారు.
పట్టుదల ఉన్న వాళ్ళు అందరూ సాధిస్తున్నారు. అంబానీ ఆ స్థితికి వెళ్ళాలంటే పట్టుదలతో పనిచేశాడు. బిల్గేట్ అలా వెళ్ళాలంటే పనిచేశాడు. ఏ ఫీల్డ్లో తీసుకున్నా పట్టుదలతో కంటిన్యూస్గా సాధన చేసిన వారు, ఆయా ఫీల్డ్కి సంబంధించిన సాధన వారు టాప్ లెవెల్కి వెళ్ళారు. మనం ఇందులో ధ్యానంలో బాగా ముందుకు వెళ్ళాలంటే ధ్యానంలో పట్టుదలగా ఉండాలి. ఎక్కడైనా అంతే. అది ఒక first and the last formula పట్టుదల అనేది.
సో పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలం అంటారు.
ఖచ్చితంగా సాధించగలుగుతాం.
సో సింపుల్గా చెప్పేశారు. అందుకే పట్టుదల is equal to సాధ్యం.
పత్రిసారికి ఆయన చెప్పిన మాట, ఆయన గురువుగారు సదానంద యోగి గారు వెళ్తూ వెళ్తూ చివరికి ఒక మాట చెప్పారంట. మనకు ఆల్రెడీ తెలుసు, చాలామంది విన్నాడు. Do or die,
చేయలేదంటే సావు తెలుగులో.
రెండే ఉన్నాయి.
చేయనైనా చేయి, లేదంటే చచ్చిపో. పత్రిసారికి అలా చెప్పినప్పుడు మనమేంటి? నువ్వు ఈ పని చేయడానికి పుట్టావు నాయనా, ఈ పని చేయడానికి పుట్టావు, ఈ పని చేయనన్నా చేయి.
లేదంటే చచ్చిపో.
ఎందుకంటే బతకడం వల్ల పెద్దగా ఉపయోగం లేదు. పట్టుదల లేకుండా బ్రతికితే ఎలా ఉంటుంది? చాలా దుర్భరంగా ఉంటుంది. ఏమీ రాదు మనకి, ఏమీ తెలీదు, ఏమీ సాధించాం అంటే బ్రతకడం అంటారు దాన్ని, జీవించడం కాదు. పట్టుదల ఉంటేనే జీవితం, సాధిస్తూ అనుకున్న ఉంటేనే జీవితం. Key for happiness is hard work అన్నారు పత్రిసారి ఒకసారి. Key for happiness is hard work. కష్టపడి పని చేయాలి పట్టుదలతో, అప్పుడు ఆనందం వద్దన్నా వస్తుంది. ఆనందం గుట్టలు గుట్టలుగా రావాలి, పొంగి పొల్లి రావాలంటే పని చేయాలి పట్టుదలతో. అప్పుడు ఏదో ఒకటి మన జీవితంలో అబ్బా వచ్చింది కానీ ఆనందం పడతాం.
పత్రి సార్కి ఇప్పటికీ పట్టుదల ఉంది.
మరి ఆయన రోజు తిరుగుతున్నాడు, ఎప్పటికీ ఉంటుంది ఆయన జన్మ లక్షణం అది.
ఇప్పటికీ పట్టుదల. అదేంటో అంటే గత 20-25 సంవత్సరాల నుంచి ఏ పట్టుదల అవుతుందా, పట్టుదల పెంచుకుంటూ వెళ్తున్నారు, కాంప్రమైజ్ అవ్వట్లే.
అదే కాబట్టి ఆయన అందరికీ ఆదర్శమయ్యాడు.
ధ్యాన ఆంధ్రప్రదేశ్ అన్నారు, ధ్యాన జగత్ అన్నారు, శాకాహార జగత్ అన్నారు.
ఒక్క రోజన్నా ఖాళీగా ఉన్నారు ఆయన? లేదు.
లేదు,
మనం ఎందుకు ఖాళీగా ఉంటాం? మనలో ఇంకా ఏ వయసు ఉంది, మనం ఇంకా ఎన్నో చేయగలుగుతాం. ఆయన అంత కష్టపడి తిరుగుతుంటే మనం ఇంత తిరగలేమా? చేయొచ్చు. ఆయన మన కళ్ళ ఎదురుగా బెస్ట్ ఎగ్జాంపుల్. అలాంటి ఎగ్జాంపుల్స్ మరీ మరీ రావు చరిత్రలో. మన అదృష్టం కొద్దీ ఒక మహాయోగి ఉన్నప్పుడు వారితో కలిసి తిరిగే ఒక భాగ్యం వచ్చింది. ఇప్పుడు వివేకానందుడు కావాలంటే రారు మనకు. సాయిబాబా రావాలంటే మనం ఏమనుకున్నా కుదరదు భౌతికంగా. హాస్టల్గా కలుస్తున్నామంటారేమో అది వేరే విషయం, కానీ భౌతికమైన ఇంటరాక్షన్ వేరు. బుద్ధుడు కావాలి, బుద్ధుడి కాలంలో పుట్టింటే నాకు ఎంత బాగుండు అనుకుంటాం. ఇప్పుడు పుట్టాం కదా, పత్రిసారి ఎదురుగా పత్రిసారితో ఉన్నాం కదా, మరి ఏం నేర్చుకున్నావు? పట్టుదల, కఠోర పరిశ్రమ, వదలకుండా ఎవరున్నా లేకపోయినా, ఏమున్నా లేకపోయినా, ఏది ఉన్నా లేకపోయినా ఆయన పని ఆయన చేస్తూనే ఉంటాడు. ఎవరి కోసం ఆగడు, ఎవరి కోసం చోటు. ఇంకా అంతకంటే మనకు బెస్ట్ ఎగ్జాంపుల్, ఇంకా ఇన్స్పిరేషన్ ఏం కావాలి మనం నడవడానికి? అంత పెద్ద ఇన్స్పిరేషన్, కొండంత ఇన్స్పిరేషన్ పెట్టుకొని మన పట్టుదల లేకపోతే అంటే మనకి ఇంట్రెస్ట్ లేదు జీవితం పట్ల. పట్టుదల లేదు అంటే ఇంట్రెస్ట్ లేదు, జీవితం పట్ల శ్రద్ధ లేదు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. ఇంకొక రూపంలో చెప్పిండొచ్చు, చివరికి అదే, శ్రద్ధ లేకపోతే జ్ఞానం లేదు. సాయిబాబా ఏమన్నారు? శ్రద్ధ సబూరి అన్నాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చెప్తుండొచ్చు, కానీ చివరికి కావాల్సిన పట్టుదల.
చాలా చక్కగా చెప్పారు సార్. చిన్న కొటేషన్లో చాలా డెప్త్ చూపించారు మాకు. Very nice. మరొక కొటేషన్, అహాన్ని సంతృప్తి పరుచుకోవడం కోసం తెలుసో తెలియకో ఏదో సాధించడానికి ప్రయత్నిస్తే అదే అహం వల్లనే తెలియకుండానే గోతులో పడి దుఃఖానికి లోనవుతూ ఉంటాం. సరిగ్గా అర్థం చేసుకోండి. ఇది ఇంకొకసారి చెప్తాను సార్ ఈ కొటేషన్. అహాన్ని సంతృప్తి పరుచుకోవడం కోసం తెలుసో తెలియకో ఏదో సాధించడానికి ప్రయత్నిస్తే అదే అహం వల్లనే తెలియకుండానే గోతిలో పడి దుఃఖానికి లోనవుతూ ఉంటాం. సరిగ్గా అర్థం చేసుకోండి. అంటే మన ఈగో సాటిస్ఫై చేసుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్ళిపోతూ ఉంటాం ఒకనొక టైంలో.
ఈగో సాటిస్ఫాక్షన్ అంటే ఏంటి? ఈ ప్రపంచం దృష్టిలో మనం గొప్పవాడు అనిపించుకోవడం.
ఈ ప్రపంచంలో మనల్ని ఎప్పటివరకు గొప్ప వాళ్ళు అంటారు అవతల వాడు, గ్యారంటీ లేదు. ఈరోజు నేను ఏదో చేశానని నాకు గోల్డ్ మెడల్ ఇస్తారు, రేపు ఇస్తారా, ఎల్లుండి ఇస్తారా? ఎల్లుండి ఇంకోడోడు వస్తాడు, తన్నేవాడికి తలదన్నేవాడు ప్రపంచంలో ఎప్పుడూ ఉంటాడు. మన అవతల వాడికి ప్రూవ్ చేసుకోవడానికి కాదు, మన విధానంలో భాగంగా మనం ఏదైనా చేయాలి, మన సాధనలో భాగంగా మనం ఏదైనా చేయాలి. ధ్యానం నేను చేస్తున్నాను, రోజుకి 10 గంటలు చేస్తాను, నేను ప్రూవ్ చేస్తాను ప్రపంచానికంటే కుదరదు, దానివల్ల లాభం లేదు. దానం చేస్తున్నాను, దానం చేస్తుంటాం, దానం ఇచ్చి మనము మళ్ళీ ఏదో కోరుకుంటూ ఉంటాం, బా ఎంత దానవీర శూరకర్ణుడు అని అనిపించుకోవాలని కోరుకుంటూ ఉంటాం. దానివల్ల ఈరోజు దానం చేసినప్పుడు ఒకడు వచ్చి పొగుడతాడు, రేపు అదే వ్యక్తి తిట్టొచ్చు. సో బయట నుంచి వచ్చే సాటిస్ఫాక్షన్ ఎప్పుడు ఉండదు, పర్మనెంట్ కాదు. లోపల నుంచి వచ్చే సాటిస్ఫాక్షన్ గురించి ఆలోచించాలి మనం ఎప్పుడైనా సరే. ఈగో సాటిస్ఫాక్షన్ అనేది బయట నుంచి వచ్చేది, సాధన వల్ల పొందే ఆనందం లోపల నుండి వచ్చేది, అది పర్మనెంట్. ఎప్పుడైనా మనం పర్మనెంట్ హ్యాపీనెస్ మీద దృష్టి పెట్టాలి. ఇవన్నీ టెంపరీ హ్యాపీనెస్లే. ఎవడో మంచివాడు అంటాడు, ఎవడో చెడ్డవాడు అంటాడు, ఎవడో పొగుడుతాడు, ఎవడో గోల్డ్ మెడల్ ఇస్తాడు, ఎవడో అవార్డు ఇస్తాడు, ఎవడో ఇంకోటి ఇస్తాడు, ఇంకోటి ఇస్తాడు. ఎవడు ఎప్పుడు ఏ అవార్డు ఇస్తాడో తెలియదు, ఎవడు ఎప్పుడు ఇవ్వడో తెలియదు. అంటే ఇంక వాడు ఇస్తూ ఉంటే వాటి కోసం మనం పరిగెత్తుతూ ఉండాలి, అలసి సొలసి పోతాం. ఎందుకంటే ప్రపంచంలో అందరికీ వాళ్ళ వాళ్ళ పనులు చాలా ఉన్నాయి, మన పని కాదు వాళ్ళకి ఇంపార్టెంట్, వాళ్ళ పని వాళ్ళకి ఇంపార్టెంట్. మన మీద దృష్టి పెట్టడం వాళ్ళకి ఇంపార్టెంట్ కాదు, మనల్ని ఎంకరేజ్ చేయడం దృష్టి వాళ్ళ పని కాదు. కాబట్టి మన పని మనం చేసుకోవాలి. మన పని మనం చేసుకోవాలంటే ఈగో సాటిస్ఫాక్షన్ కోసం మనం చేయడం ఆపేసేయాలి. చెయ్యాలి, దాన్నే కొద్దిగా మార్చుకొని, కొద్దిగా మనసుని మన వైపుకు తిప్పుకొని, కర్మయోగ సాధనలో భాగంగా, జ్ఞానయోగ సాధనలో భాగంగా, లేకుంటే ధ్యానయోగ సాధనలో భాగంగా, మన యొక్క సాధనలో భాగంగా అన్నీ చేయాలి. ఈగో సాటిస్ఫాక్షన్ కోసం కాదు, అంటే ప్రపంచం దృష్టిలో మెప్పు పొందడానికి కాదు. అది ఈగో సాటిస్ఫాక్షన్. అది మనల్ని తెలియకుండానే ఏదో ఒక రోజు దుఃఖాన్ని ఇస్తుంది. రకరకాలుగా ఈగో మనల్ని తీసుకుని వెళ్ళి బురదలో పోయడానికి ట్రై చేస్తుంటుంది. ఇది ఒక విధానం.
చాలా చక్కగా చెప్పారు సార్. సో అహం ఉంటే ఆబ్వియస్గా ఫైనల్గా వెళ్ళేది బురదలోకే.
అంతే కదా. చాలామంది ఎందుకు బాధపడుతూ ఉంటారు, ఎందుకు దుఃఖంలో ఉంటారంటే కారణం ఇదే, బయట నుంచి ఎక్స్పెక్టేషన్, సాటిస్ఫాక్షన్. అంటే ఈగో సాటిస్ఫాక్షన్ కోసం తెలియకుండానే చేస్తారు. అందుకే ఒకసారి గమనించాలి కూర్చొని, నేను ఈ పని దేనికోసం చేస్తున్నాను, ఆ పని మంచి పని చేయొద్దని చెప్పట్లేదు, కానీ కొద్దిగా మనసు మార్చుకొని, కొద్దిగా మనసుని క్లీన్ పెట్టుకొని, ఎలాంటి ఈగో ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఆనందంగా, ఇష్టపూర్వకంగా, సాధనలో భాగంగా చేస్తే ఎప్పుడు మనం హ్యాపీగా ఉంటాం. ఎక్కడైనా ఎప్పుడైనా ఆనందంగా ఉండాలి, ఆత్మవిశ్వాసంగా ఉండాలి మనం. అది మన లక్ష్యం.
Thank you so much sir. ఈరోజు మీ ద్వారా చాలా చక్కని క్లారిఫికేషన్స్ తీసుకున్నాము. సో మరి చూసారు కదండి, ఈరోజు కార్యక్రమంలో ఎంతెంతో డెప్త్ సబ్జెక్ట్ని డిస్కస్ చేసుకున్నాము. మరొక వారం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.